Hi friends, good morning అందరికీ. టైం వచ్చేసి ఫోర్ థర్టీ అవుతుంది. ఆల్మోస్ట్ నేనైతే ఫోర్కు లేసిన అనమాట, ఫోర్ టెన్కు ఏమో లేసిన అనమాట. లేసేసి ఇక్కడ వాకిలు అయితే ఊడ్చేసి తూడ్చి ముగ్గు అయితే పెడదామని చెప్పేసి ఇక్కడైతే వ్యూ మీకు అయితే చూపిస్తున్నాను. ఇంకా ఎవరైతే ఒక నర మానవుడు కూడా లేవలేదనమాట, అందరు సైలెంట్గా ఉందనమాట మార్నింగ్ మార్నింగ్. ఇంకా నేనైతే మా వారైతే ఫోర్కు లేపిండు. ఇంకా సరే అని చెప్పేసి ఒక టెన్ మినిట్స్ అయితే పడుకున్నాను. పడుకొని లేచిన తర్వాత వాకిలి ఊడ్చి తూడ్చి, అలాగే ఇల్లు ఊడ్చి తూడ్చేసి ఇక్కడ వాకిట్లో అయితే ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. సో ఇవాళ లాస్ట్ కార్తీక మాసం అంటే అమావాస్య అనమాట. ఇవాళ లాస్ట్ రోజు అనమాట కార్తీక మాసం. ఇంకా రేపు ఏంటంటే పాలి పోలిపాడ్యమి దీపాలు రేపైతే రేపు మార్నింగ్ శుక్రవారం కదా, రేపైతే వదులు వదులుతారనమాట. ఇంక ఇవాళ లాస్ట్ కదా అని చెప్పేసి ఇవాళ అయితే ఫోర్ టెన్కి అయితే లేసిన నేను. లేసేసి ఇక్కడ మార్నింగ్ ఇంకా రొటీన్ అన్ని పనులు చేసేసుకొని ఇక్కడైతే ముగ్గు అయితే పెడుతున్నాను. ఈ మగ్ ఈ ముగ్గు అయితే నాకు చాలా ఇష్టం అనమాట, బాగా అనిపిస్తుంది వాకిట్లో ఇలా వేస్తే. ఈ ముగ్గు కొంచెం ఏది మనకు మంచిగా కలగా అనిపిస్తుందో అది వేయాలనిపిస్తుంది కదా. ఇంకా లేవంగానే ఇంకా అన్ని పనులు అయితే చేసేసుకొని ఇగో చూడండి ముగ్గు అయితే ఇలా పెట్టేసుకొని దాంట్లో కొంచెం కుంకుమ పసుపు అయితే వేసేస్తున్నాను. ఇలా వేస్తే కానీ ఇంటికి కళ వచ్చినట్టు అనిపించదు, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా తర్వాత ఇక్కడైతే కొంచెంగా వీడియో అయితే షూట్ చేశాను అనమాట. మంచిగా అనిపించింది మార్నింగ్ టైంలో, పీస్ఫుల్గా ఉంటుంది. మార్నింగ్ లేవగానే మనం ఇలా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ చేసుకుంటే మైండ్ కూడా ఫ్రెష్గా అనిపిస్తుంది. ఇంకా ఏంటంటే ఇవాళ లాస్ట్ డే కదా అని చెప్పేసి కార్తీక మాసంలో చేసుకుందాం ఈరోజు. అంటే ఈ ఇయర్ అంతా నేనైతే కొంచెం ఈ ఇయర్లో మంచిగా చేసుకోవాలన్నమాట, కొంచెం గ్యాప్ వచ్చేసింది అప్పుడప్పుడు, అందుకని చెప్పేసి ఇవాళ మంచిగా చేసుకుందాము కార్తీక మాసం. టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాను, చూడాలి ఇంకా మరి. ఇంకా తర్వాత ఇక్కడైతే తులసమ్మకైతే వాటర్ పోసేసి ఇంకా నేను ఇక్కడ బయట అయితే ఫస్ట్ తులసమ్మ దగ్గరనే దీపం పెట్టేసుకున్న తర్వాత ఇంట్లో అయితే పెట్టేసుకుంటాను అనమాట దీపము. ఇంకా వాటర్ వేసిన తర్వాత ఇక్కడ గడపకైతే మంచిగా కడిగి పసుపుతోటైతే రాసేసి బొట్లు అయితే పెడదామని చెప్పేసి పెట్టేస్తున్నాను. ఇంకా ఆల్మోస్ట్ ఇక్కడైతే అంతా రెడీ అయిపోయిన తర్వాత గుమ్మాల దగ్గర ఇట దీపాలు అయితే పెట్టేసుకున్నాను. అలాగే తులసమ్మ దగ్గర దీపం అయితే పెట్టేశాను.
సో చూడండి ఎంత బాగుందో. ఇంక ఇక్కడైతే దీపం అయితే పెట్టేశాను తులసమ్మ దగ్గర. అప్పటికే ఫైవ్ టెన్ అయితే ఫైవ్ అయిందనమాట. ఐదు గంటల కరెక్ట్ ఎగ్జాక్ట్గా ఫైవ్కి అయితే పెట్టేశాను అనమాట దీపం ఇక్కడ.
సో ఫ్రెండ్స్, దీంతో పాటు మీకైతే ఇవాళ ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పాలని ఈ మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అయితే లేసాను. అలాగే అమావాస్య ఉంది కదా, కానీ ఏంటో నాకు అమావాస్య కార్తీక మాసం అయితే చాలా కలిసి వచ్చింది అనుకుంటాను. ఏంటి గుడ్ న్యూస్ అనేది నేనైతే వీడియోలో క్లారిటీగా చెప్తానన్నమాట. ఇంకా మార్నింగ్ అయితే ఈ విధంగా అయితే అంతా వర్క్ చేసేసుకున్న తర్వాత దీపం అయితే పెట్టుకున్నాను. టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది. గుడ్ న్యూస్ ఏంటంటే మనకు మన ఛానల్కి అయితే గూగుల్ pin అనేది AdSense అనేది వచ్చేసింది అనమాట. అందుకని చెప్పేసి ఇవాళ మార్నింగే లేసేసి దీపం అయితే పెట్టుకొని ఈ మంచి అంటే ఈ విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలి. మీ సపోర్ట్ వల్ల నేనైతే ఇప్పుడైతే ఈ స్థాయికి అయితే వచ్చానమాట. ఇలాగనే నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. సో అందుకని చెప్పేసి ఇవాళ మార్నింగ్ లేసేసి అంతా ఇంట్లో అంతా వర్క్ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత మీతో అయితే కొంచెం టైం స్పెండ్ చేద్దామని చెప్పేసి ఇక్కడ నేనైతే మా వారికైతే మార్నింగ్ ఇక్కడ టిఫిన్ అయితే కట్టించేసిన తర్వాత పిల్లలు అయితే స్కూల్కు అయితే వెళ్ళిపోతారు, ఇంకా వాళ్ళైతే లేవలేరు. ఇది ఫైవ్ థర్టీకి అనమాట. మా వారికి అయితే టిఫిన్ అయితే కట్టించేసి మంచిగా దేవుడి దగ్గర అయితే పూజ చేసుకున్నాను. ఎందుకంటే దేవుడు అయితే నాకు నా అంటే నేను అనుకోలేను అనమాట. అంటే ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి చేస్తూ ఉన్నాను, వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉన్నాను. కానీ ఈ అవకాశం నాకు అంటే నేను చేస్తున్నాను కానీ కొంతమందికి వస్తుంది రాదు అనేది కొంచెం నమ్మకం లేకుండా అనమాట. కానీ ఇప్పుడైతే ఆ దేవుడి దయ వల్ల నాకైతే గూగుల్ pin అంటే ఒక మెట్టు ఎక్కినట్టే, మన గూగుల్ pin వచ్చిందంటే ఒక మెట్టు యూట్యూబ్లో ఒక మెట్టు అయితే ఎక్కినట్టే అనమాట. అదంతా మీ సపోర్ట్ వల్లనే, మీరు నన్ను లైక్ చేయడము, షేర్ చేయడము, అలాగే నా నా వీడియోస్ మీరు చూడడం, ఇవన్నీ చేయడం వల్లనే నేనైతే ఇంత మీ వల్లనే ఇంత సక్సెస్ అయినా అని అనుకుంటున్నాను. ఇవాళ అయితే మంచిగా దేవుడికి అయితే దీపం పెట్టుకొని ఇంట్లో అయితే ధూపం గిట్ట వేసేసుకున్నాను. వేసేసుకొని దేవుడి దగ్గర అయితే గూగుల్ pin పెట్టేసి మంచిగా దండం పెట్టుకున్నాను.
మన ఛానల్ వచ్చేసి ఫైవ్ కే సబ్స్క్రైబర్ రీచ్లో ఉందన్నమాట. కొంచెం ఏంటంటే ఒక టూ హండ్రెడ్ అయితే ఫైవ్ కే సబ్స్క్రైబర్ అవుతారనమాట. దాన్ని కూడా మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ ఫైవ్ కే సబ్స్క్రైబర్ అయినప్పుడు అలాగే టెన్ కే కూడా రీచ్ కావాలని ఆ దేవుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టెన్ కే సబ్స్క్రైబర్లు వచ్చినప్పుడు అయితే మనం మంచిగా గ్రాండ్గా గివ్ అవే అనేది ఇద్దామని అనుకుంటున్నాను నేను. అంటే మీరు చెప్పండి, గివ్ అవే టెన్ కే అయినప్పుడు ఇవ్వాలా, ఫైవ్ కే అయినప్పుడు ఇవ్వాలా అనేది అది ప్లాన్ అయితే చేస్తాను అనమాట.
హాయ్ అండి, welcome back to our channel.
ఇప్పుడైతే మీతో కొద్దిసేపు మాట్లాడతాను.
బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, చాలా సంతోషంగా ఉంటున్నాను. ఎందుకంటే ఒక గుడ్ న్యూస్ అయితే మీతోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇవాళ ఇవాళ మార్నింగ్ లేసేసి ఎర్లీ మార్నింగ్ లేసేసి ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్నాను. ఆల్రెడీ మీరు వీడియోలో చూసుంటారు కదా, ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది చూసేద్దాం పదండి. ఓకేనా, వీడియోలకైతే వెళ్ళిపోదాం.
సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మన గూగుల్ pin అనేది వచ్చేసింది అనమాట.
చాలా చాలా సంతోషంగా ఉంది. ఏంటంటే అసలుకి వస్తుందా రాదా అని చాలా కన్ఫ్యూజ్ లో ఉన్నా నేను. అంటే ఇది మనకి ఫోర్ మంత్స్ బ్యాక్ వచ్చేది ఉండే. అయితే అడ్రస్ సరిగ్గా లేక, అంటే అడ్రస్ ఇచ్చాను నేను, కానీ ఇక్కడ మేము ఫస్ట్ రెంట్కున్న అడ్రస్ ఇచ్చామన్నమాట. మేము మళ్ళీ ఇక్కడ వేరే దగ్గర షిఫ్ట్ అయిన అడ్రస్ ఇవ్వలేదన్నమాట. ఆధార్లో ఉన్న అడ్రస్కే వెళ్ళింది. కానీ పోస్ట్ ఆఫీస్కి వెళ్తే ఏది రాలేదు ఇంకా అని చెప్పారు. గూగుల్ పిన్ ఇట్లా వచ్చింది అని అడిగితే యూట్యూబ్ నుంచి అంటే రాలేదని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా మళ్ళీ మెయిల్ వచ్చిందనమాట నాకు. ఫోర్ మంత్స్ అయిందనమాట నేను అప్లై చేసి. ఫోర్ మంత్స్ గిట్ట నాకు గూగుల్ పిన్ అనేది రాలేదు. రాకుంటే ఏమైందంటే మళ్ళీ మెయిల్ వచ్చింది, మళ్ళీ రీఅప్లైషన్ అప్లై చేసుకోండి అని మెయిల్ వస్తే అది తమ్ముడికి చెప్పాను నేను. చెప్పిన తర్వాత తమ్ముడు వచ్చేసి మళ్ళీ మొన్న ఒక వన్ వీక్ అవుతుంది అనమాట అప్లై చేసిండు. అప్లై చేసిన వన్ వీక్ తర్వాతనే నాకు ఈ గూగుల్ పిన్ అనేది వచ్చింది. వస్తుందో రాదో అని చాలా కన్ఫ్యూజ్లో ఉన్నాను. ఏంటంటే టెన్షన్ పడ్డా నేను. అసలు ఇన్ని రోజులు అంటే త్రీ ఇయర్స్ నా కష్టం, నా కష్టార్జితం అంటే త్రీ త్రీ ఇయర్స్ నుంచి కష్టపడుతున్నాను కదా, వీడియోస్ తీస్తున్నాను కదా, అది మీకు తెలిసిందే. నా వీడియోస్ అయితే ఇలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. సో త్రీ ఇయర్స్ కష్టానికి ఫలితంగా గూగుల్ పిన్ అయితే వచ్చిందనమాట. కొంచెం సక్సెస్ అయినట్టే అనమాట. ఇలా ఈ పిన్ వచ్చిందంటే మనది ఏంటంటే వెరిఫికేషన్ అనేది చేస్తారనమాట. వీళ్ళేనా కాదా ఈ ఛానల్ వాళ్ళు అనేది వెరిఫికేషన్ అయితే చేస్తారనమాట. యూట్యూబ్ అయితే మనకి ఇది ఫస్ట్ పంపిస్తుంది. దీని తర్వాతనే మనకు అకౌంట్లోకి అమౌంట్ అయితే యాడ్ అవుతూ ఉంటాం అనమాట. మన వ్యూస్ని బట్టి, మనం పెట్టే వీడియోస్ని బట్టి, అంటే డైలీ వీడియోస్ పెడుతూ ఉంటే మనకు అనేది సక్సెస్ వస్తుంది. అంటే ఈ పిన్ వచ్చినప్పటి నుంచి కానీ, లేదంటే మనం స్టా ఛానల్ స్టార్ట్ చేసి మానిటైజేషన్ అయినప్పటి నుంచి కానీ ఫస్ట్ స్టెప్ వచ్చేసి మానిటైజేషన్ కావాలి. ఏంటంటే అది వచ్చేసి ఆఫ్ అయింది. మానిటైజేషన్ అంటే మనకి థౌజండ్ సబ్స్క్రైబర్లు, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయిన తర్వాత మనకు మానిటైజేషన్ అయిపోతుంది అనమాట. అది అయిన తర్వాత గూగుల్ పిన్ రావడానికి టెన్ టెన్ డాలర్స్ కావాలన్నమాట. టెన్ డాలర్స్ అయితే మనకి పిన్ అనేది వస్తుంది. టెన్ డాలర్స్ కావడానికి నాకైతే త్రీ ఇయర్స్ పట్టింది. అంటే టైం వచ్చేసి త్రీ ఇయర్స్ అంటే టూ అండ్ హాఫ్ ఇయర్స్ పట్టింది. తర్వాత దీనికి కొంచెం ప్రాసెస్ ఉండే కదా, దానివల్ల త్రీ ఇయర్స్ అయితే పట్టింది అనమాట ఇది రావడానికి. ఇంకా అమౌంట్ మనము పెట్టే వీడియోస్ని బట్టి అమౌంట్ అయితే జనరేట్ అవుతుంది అనమాట. ఇదేనండి వీడియో. నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి. ఫైనల్గా అయితే నాకు గూగుల్ పిన్ అనేది వచ్చింది. అంతా మీ సపోర్ట్ వల్లనే నాకు ఇలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. అయితే ఏంటంటే మన ఛానల్కి వచ్చేసి four thousand eight hundred subscribers అయితే ఉన్నారు. ఒక టూ హండ్రెడ్ అయితే మనకు ఫైవ్ కే అవుతారు అనమాట. ఇంకా లే అంటే నేను ఏంటనుకుంటున్నానంటే మనకి మన ఛానల్కి సబ్స్క్రైబర్స్ అలాగే వ్యూస్ రావాలి అని అంటే ఒక గివ్ అవే అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నాను పెడదామని. ఏంటంటే మన అంటే మీరు కామెంట్ చేయండి, ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ అయిన తర్వాతనా లేక టెన్ కే అయిన తర్వాతనా అని చెప్పేసి మీరు మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే మీకైతే మేము గివ్ అవే అనేది నేను పెడతానమాట. దాంట్లో సెలక్షన్ చేసుకొని కొంతమందికి అయితే నేను గివ్ అవే అనేది ఇస్తాను కంపల్సరీగా. మీరు కామెంట్ సెక్షన్స్ సెక్షన్లో కామెంట్స్ అయితే చేయండి. ఏంటంటే ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత గివ్ అవే పెడదామా లేదంటే టెన్ కే అయిన తర్వాత పెడదామా అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అది మీకే వదిలేస్తున్నాను అనమాట. ఏంటంటే మనం అట్లా చేసుకుంటూ వెళ్తుంటే మన ఛానల్ కొంచెం గ్రోత్ అవుతుంది మీ వల్ల అని చెప్పేసి మీ సపోర్ట్ అయితే ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, ఛానల్లో చూసినప్పుడు అది బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అదైతే క్లిక్ చేయండి. లైక్ కంపల్సరీగా లైక్ చేయండి ప్లీజ్. మీ నుంచి నేను ఆశించేది అదే. ఛానల్ చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. నచ్చితే ఏదో ఒక కంటెంట్ అయితే మీకు నచ్చి ఉంటుంది కదా నా ఛానల్లో, ఏదో ఒక కంటెంట్ నచ్చితే నచ్చింది అని అనుకుంటున్నాను నేను. నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. గివ్ అవే అయితే కంపల్సరీగా ఇస్తాను అనమాట. ఫైవ్ కేనా టెన్ కేనా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే మాత్రం కంపల్సరీగా మీకైతే నేను గివ్ అవేలో ఏదో ఒక గిఫ్ట్ అయితే మీరు అది కూడా చెప్పండి. చెప్తే ఏదో ఒకటి నేను ఇస్తానన్నమాట. ఒక టెన్ మెంబర్స్ అంటే కొంత మనకి ఫైవ్ కే అయినప్పుడు కొంతమందికి, టెన్ కే అయినప్పుడు కొంతమందికి, ఫిఫ్టీ కే అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను మన ఛానల్కి రావాలని. ఫిఫ్టీ కే అయినప్పుడు మన ఛానల్కి వచ్చిందనుకో అప్పుడు కొంచెం కొంచెం మనం గివ్ అవే అనేది చేద్దాం అనమాట. ఓకేనా, బాయ్, ఉంటాను మరి.